హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Madhurimalu. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా Sadist మొగుడు ఎపిసోడ్ ట్వంటీ టూ. ముందు నేను మైదుకి కాల్ చేయాలి అనుకుంటూ ఆలోచిస్తూ ఉంది చందన. కొంతసేపటికి తన మొబైల్ తీసుకొని ఏదైతే అదే అయ్యింది అని వాట్సాప్లో మైథిలికి కాల్ చేసింది. హాయ్ చందన, ఎలా ఉన్నావు? ఇప్పటికీ నా మీద కోపం పోయిందా? అది పోలేదు, అయినా ఎంత మోసం చేశా? ఒక్క మాటైనా చెప్పాలి కదా అతనే బాస్ అని. కనీసం చెప్పలేదు రాక్షసి. ఆఫీస్లో ఫస్ట్ రోజు తను సీఈఓ చైర్లో కూర్చొని కనిపించగానే ఒక్క సెకండ్ గుండె ఆగినంత పని అయింది తెలుసా అంది చందన. సర్లే అయిందేదో అయింది, మనం రేపు మీట్ అవుదామా? చాలా రోజులైంది కదా మనం మీట్ అయ్యి, ఏమంటావ్? సరే రేపు నువ్వే బయటకు రా, నేను ఇంటికి రాను, మళ్ళీ అక్కడ సార్ వాళ్ళ పేరెంట్స్ ఉంటారు. ఓయ్ అమ్మకి నువ్వు భయపడుతున్నావా? అస్సలు భయపడకు, అమ్మ చాలా ఫ్రెండ్లీ. నువ్వు కూతురివి కాబట్టి నేను ఎంప్లాయీని, నాతో ఎందుకు ఫ్రెండ్లీగా ఉంటారు అడిగింది చందన. అవును, నేను మీ ఇంటికి వచ్చినప్పుడు ఆంటీ నన్ను సీరియస్గా చూడటం, నాతో ఫ్రెండ్లీగా ఉండకుండా ఉండటం లాంటివి చేశారా అనుమానంగా అడిగింది మైథిలి. లేదు, మమ్మీకి నువ్వంటే చాలా ఇష్టం, అందుకే నీతో చాలా ఫ్రీగా ఉంటుంది. ఆంటీకి కూతురి ఫ్రెండ్ని నేను, నాతో కూడా బాగానే ఉండేవారు కదా. అలాగే రేపు నువ్వు వచ్చేది కూడా ఎంప్లాయీగా కాదు, కూతురి ఫ్రెండ్గా, అర్థమవుతుందా? సో అమ్మ నీతో ఫ్రెండ్లీగానే ఉంటుంది, నువ్వేం భయపడకు, సరేనా? సరే అయితే అంటూ కొంచెం సేపు మాట్లాడి కాల్ కట్ చేసేసింది. ఇక ఆ రోజు మొత్తం సుగుణ గారితో ఆవిడ భర్తతో టైం స్పెండ్ చేస్తూ ఉండిపోయింది. మాకు చిన్నప్పటి నుంచి కూతురు లేని లోటు ఉండేదిరా, కానీ ఈరోజు నీ వల్ల ఆ లోటు లేకుండా తీరిపోయింది. Thanks వీర్, మాకు కూతుర్ని తీసుకొచ్చినందుకు చెప్పారు సుగుణ గారు నవ్వుతూ. ఆ మాటకి చిన్నగా నవ్వి ఊరుకున్నాడు వీర్. ఇక నైట్ డిన్నర్ తినేశాక ఎవరి రూమ్స్కి వాళ్ళు వెళ్ళిపోయారు. వీర్, ఇక్కడ క్లైమేట్ చాలా బాగుంది కదా, అందుకే అన్నాను ఇక్కడే ఉండిపోదామా అని, కానీ మేడం గారు వినడం లేదు, ఏం చేస్తాం అన్నాడు వీర్ భుజాలు ఎగరేస్తూ. ఇక్కడికి మనం టూ మంత్స్కి ఒకసారి లేదంటే త్రీ మంత్స్కి ఒకసారి అలా వద్దాం, ఏమంటావ్? మనం ఇండియాలోనే ఉందాం వీర్. సరేలే ఇండియాలోనే ఉందాం, కానీ నాకు నా కిస్ కావాలి రా, ఇప్పటికే చాలా టైం వేస్ట్ అయింది, ఇంకా ఒక్క సెకండ్ కూడా వేస్ట్ చేయకూడదు. You know every second is purely valuable అన్నాడు వీర్. పో వీర్ అంటూ వీర్ని కొంచెం దూరం తోసింది. రాక్షసి అయిపోయావే అంటూ రెట్టింపు వేగంతో వచ్చి ఆమెని మంచం మీదకి లాక్ చేసి తన మీదకి చేరిపోయాడు.
కళ్ళు పెద్దవి చేసి చూసింది మైథిలి వీర్ని. ఆ కళ్ళ మీద పెదవులను నిలిపాడు వీర్. ఒక్కసారిగా కనుపాపలను మూసేసింది. నవ్వుతూ తన వైపు చూస్తూ పెదాలను కిందకి తీసుకొస్తూ ఆమె పెదాలతో బంధించాడు. ఒక్కసారిగా ఆ ముద్దుకి ఆమెలో కూడా వేల ప్రకంపనలు. వీర్ అంటూ పిలవాలి అనుకుంది, కానీ పిలవలేకపోతుంది. అవి మూలుగులులాగే మిగిలిపోయాయి. నవ్వుతూ తనని హత్తుకొని ఎత పరువాల మీదకి చేర్చి టాప్ని ఆమె నుంచి దూరం చేశాడు. ఆ చల్లని గాలి తనని తాకుతూ ఉంటే ఒక్కసారిగా ఒంట్లో నుంచి వేడి సెగలు ఆవిరి రూపంలో బయటికి వచ్చాయి. అతను మాత్రం ఆమెలో ఇంకా ఇంకా వేడిని పెంచే పనిలో పడ్డాడు. తెల్లగా ఉండే ఆమె ఎతని అతని పంటిఘాట్లతో ఎర్రగా మార్చేశాడు. ఇంకా తనివి తీరక ఆమె ఎదని రెండు చేతుల్లోకి తీసుకొని మొహానికి అదుముకుంటూ ఉన్నాడు. Veer, I can't, please Veer, పూర్తిగా నన్ను నీలో కలిపేసుకో వీర్ అంటూ ఉన్న ఆమె మూలుగులకి అతనిలో మరింత ఉత్సాహం, కోరిక పెరుగుతుంది. మెల్లగా ఎదను వీడి నడుము వంపు దగ్గరికి చేరాడు. అందంగా ఊరిస్తున్న ఆమె బొడ్డు అతని కంటపడింది. రెండు చేతులతో నడుముని పట్టి బంధించి ఆమె బొడ్డులోకి నాలిక జొప్పించి దాని లోతు కొలిచే ప్రయత్నం చేస్తున్నాడు. ఇక్కడ ఆమెలో అంతకంతకు కోరిక పెరిగిపోతుంది. వీర్ వీర్ అంటూ అరుస్తూ ఉంది. ఆమెని మరి కాస్త తీయని బాధకి గురి చేసి ఇంకాస్త కిందకి దిగి అసలైన సంసార ఘట్టంలోకి అడుగుపెట్టాడు. ఆమె కాళ్లను దూరం జరిపి ఆమెలోకి ప్రవేశించాడు. తీయగా మూలుగుతూ అతనిని తన ఎదకు అదుముకుంది. కాసేపు అలానే ఆమె మీద సేద తీరి ఆమెకి నొప్పి కాస్త తగ్గిన తర్వాత అప్పుడు ఆమెలోకి ప్రవేశిస్తూ ప్రణయ యుద్ధాన్ని తారాస్థాయికి తీసుకుని వెళ్ళాడు. అలా ఆ రాత్రి మొత్తం తమ ప్రణయ యుద్ధాన్ని కొనసాగిస్తూ ఎప్పుడో ఇద్దరి శరీరాలు అలసటకి గురైన తర్వాత అప్పుడు ఒకరి కౌగిలిలో ఒకరు హాయిగా పడుకున్నారు. నెక్స్ట్ డే మార్నింగ్ బద్ధకంగా నిద్రలేచి భర్త వైపు చూసింది. తను పడుకుని ఉండటంతో వీర్ నుదుటున ముద్దు పెట్టి అక్కడి నుంచి ఫ్రెష్ అవ్వడం కోసం వెళ్ళిపోయింది. ఫ్రెష్ అయి వచ్చేసరికి కూడా ఇంకా వీర్ పడుకునే కనిపించడంతో, వీర్ వీర్లే, ఇది మన ఇల్లు కాదు సార్, కొంచెం త్వరగా లేచి కిందకి వెళ్తే బాగుంటుంది. నేను ఆల్రెడీ రెడీ అయిపోయాను, నువ్వు కూడా ఫాస్ట్గా రెడీ అయ్యిరా అంది మైథిలి. కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న భార్య వైపు చూశాడు. అందంగా ఉన్న తన భార్య మోము దర్శనమిస్తుంటే నవ్వుతూ, గుడ్ మార్నింగ్ my dear శ్రీమతి గారు, అయినా ఎంత పొద్దున్నే లేస్తావనుకోలేదు. ఇది మన ఇల్లు కాదు సార్, మన ఇంట్లో అయితే మనం ఏ టైంకి అయినా లేవచ్చు. మనం వేరే వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు కొంచెం త్వరగా లేవాలి. సో ఫాస్ట్గా రెడీ అయి బయటికి రా, నేను వెళ్తున్నా అంటూ వెళ్తున్న భార్య వైపు చూస్తూ తన నడుము గిల్లేసి ఏమీ తెలియని వాడిలా, అక్కడి నుంచి బయటికి అడుగులు వేశాడు. వేస్ట్ ఫెలో ముద్దుగా తిట్టుకుంటూ అక్కడి నుంచి బయటికి వచ్చింది. హాల్లో సుగుణ గారు ఇంకా దివిత్ మాట్లాడుకుంటూ కాఫీ తాగుతూ కనిపించడంతో గుడ్ మార్నింగ్ మా, గుడ్ మార్నింగ్ అన్నయ్య అంటూ ఇద్దరికి నవ్వుతూ విషెస్ చెప్పింది. గుడ్ మార్నింగ్ బంగారు తల్లి అన్నారు సుగుణ గారు. నాన్న ఎక్కడా? మీ నాన్న అంత తొందరగా లేవరు, ఇంకొక గంట పడుతుంది నవ్వుతూ చెప్పారు సుగుణ గారు. అవునా అంటూ ఉండగానే పని అమ్మాయి కాఫీ తీసుకొచ్చి మైథిలి చేతిలో పెట్టింది. నవ్వుతూ వాళ్ళతో మాట్లాడుతూ కాఫీ తాగుతుంది. ఇంతకీ వీర్ లేచాడా? హా లేచారు, ఫ్రెష్ అవుతున్నారు చెప్పింది మైథిలి. నిన్ను పెళ్లి చేసుకున్నాక వాడు చాలా మారిపోయాడ్రా, నిజంగా ఒకప్పుడు రణ్వీర్కి ఇప్పుడు రణ్వీర్కి చాలా తేడా ఉంది అన్నారు సుగుణ గారు. ఆ మాటకి చిన్న చిరునవ్వు నవ్వి, మొదట్లో నేను కూడా చాలా భయపడ్డానమ్మా, ఇతనితో నేను లైఫ్ లాంగ్ ఉండగలనా లేదా అని. కానీ నా కోసం వీర్ నిజంగా తనని తాను మార్చుకున్నాడు, అందుకు చాలా హ్యాపీగా ఉంది అంది మైథిలి చిన్నగా. అది నీ ప్రేమ వల్లే సాధ్యమైందిరా అన్నారు సుగుణ గారు. అప్పుడే మెట్లు దిగి వస్తున్న వీర్ చెవిన పడ్డాయి ఆ మాటలు. ఆ మాటలు విన్న వీర్ తనలో తానే నవ్వుకుంటూ, how poor Maithili, నువ్వు నేను నీ మీద చూపిస్తున్న కపట ప్రేమని పూర్తిగా నిజమని నమ్మేస్తున్నావు. వావ్, ఏదైనా మన మంచికే. నీ మీద చేస్తున్న ఇలాంటి చిన్న చిన్న ఇన్వెస్ట్మెంట్స్ నాకు ఒకేసారి పెద్ద ప్రాఫిట్ని తీసుకొస్తాయి. అందుకే టైం వేస్ట్ అయినా నా పనులన్నీ మానుకొని అయినా ఇలా నీ ముందు మంచోడిని అన్నట్టు కలరింగిస్తున్నా. పాపం నువ్వేమో అదే నిజమని నమ్మేసి తెగ మురిసిపోతున్నావు. వన్స్ నీతో నా అవసరం తీరిపోతే then అప్పుడు అసలైన రణ్వీర్ని నువ్వు చూస్తావు. అయినా ఇంకో టూ మంత్స్ చూసి దీన్ని హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాలి. ఒకవేళ అప్పటికి దీనికి ప్రెగ్నెన్సీ రాకపోతే అప్పుడు నేను దీనికి ట్రీట్మెంట్ చేయించాలి. ఎంత తొందరగా ఇది ఒక బిడ్డని కంటే అంత మంచిది. లేదంటే దీని ముందు ఇదే ప్రేమని రోజు రిపీట్లో యాక్టింగ్ చేయలేక చస్తున్నాను అనుకుంటూ ఆలోచిస్తూ ఉన్నాడు రణ్వీర్. రే బావా, ఏం ఆలోచిస్తున్నావురా? అయినా మెట్ల మీద నించోనే ఆలోచించడమేంట్రా, రా కిందకి అంటూ దివిత్ పిలవడంతో యా దివిత్ కమింగ్ అంటూ కిందకి వెళ్ళి మైథిలి పక్కన కూర్చున్నాడు. అయితే ఒక టూ వీక్స్ మీరు ఇక్కడే ఉండాలి. ఏంటి టూ వీక్స్ ఇక్కడే ఉండాలా? అక్కడ నాకు ఇండియాలో వన్ వీక్లో చాలా ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది. కానీ ఆంటీ ఇక్కడే టూ వీక్స్ ఉండేలా ప్లాన్ చేస్తున్నారు. దానికి ఇది కూడా ఓకే చెప్పేలా ఉంది. దేవుడా, మంచిగా నటించడం ఇంత కష్టమా అనుకుంటూ, ఆంటీ నాకు ఇంకొక వన్ వీక్లో ఇండియాలో చాలా ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, అది ఖచ్చితంగా నేను అటెండ్ అయి తీరాలి అన్నాడు వీర్. అయితే నువ్వు ఆ మీటింగ్ చూసుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చేసేయ్ వీర్, నా కూతురు మాత్రం ఇక్కడే ఉంటుంది కదా మైథిలి. కానీ అమ్మ మళ్ళీ వెళ్ళి రావడం అంటే తనకి చాలా ఇబ్బంది అవుతుంది కదా.
అలా అని నువ్వు మీ అన్నయ్య బర్త్డేకి ఇక్కడ ఉండకపోతే వాడు చాలా ఫీల్ అవుతాడు అన్నారు సుగుణ గారు. సరే అమ్మా, మీరు చెప్పినట్టే చేస్తాను నవ్వుతూ దివిత్ వైపు చూసింది. సరే అయితే ఇక్కడ ఉన్న బ్రాంచ్ ఆఫీస్లో కొంచెం వర్క్ ఉంది, నేను వెళ్తున్నా అంటూ అందరికీ చెప్పేసి అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాడు రణ్వీర్. ఓహ్ గాడ్, దాని ముందు నటించి నటించి నిజంగానే మంచోడ్లా మారిపోయేలా ఉన్నాను. రే రణ్వీర్, నీ అల్టిమేట్ గోల్ ఆస్తి, అది మాత్రమే అవ్వాలి అనుకుంటూ ఉన్నాడు రణ్వీర్. ఆఫీస్కి వెళ్ళి తన క్యాబిన్లో కూర్చొని వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. రణ్వీర్ వెళ్ళిన ఒక హాఫ్ అన్ అవర్కి ఆ రూమ్లోకి ఎంటర్ అయింది ఒక అమ్మాయి. వయసు ఒక ఇరవై ఐదు ఇరవై ఆరేళ్ళు ఉంటాయి. సన్నగా ముట్టుకుంటే మాసిపోయేలా అందంగా మెరిసిపోతూ సింగిల్ పీస్ డ్రెస్లో అక్కడికి వచ్చింది. Can I get in? Door open చేసుకుని అడిగింది. ఎస్ మైనా, కమిన్ అన్నాడు రణ్వీర్. ఆ అమ్మాయి వచ్చి రాగానే వీర్ వెనక వైపు వెళ్ళి వెనక నుంచి వీర్ మీద వాలిపోయింది. తన ఎద పరువాలు వీర్ వీప్కి టచ్ అవుతున్నాయి. What is this Veer, నేను విన్నది నిజమేనా? నువ్వు పెళ్లి చేసుకున్నావంట? కానీ అసలు ఇప్పటికీ నమ్మలేకపోతున్నాను. నన్ను కాదు అని ఎవరో ముష్టి మొహం దాన్ని పెళ్లి చేసుకున్నావు నువ్వు. ఏం నువ్వు పెళ్లి చేసుకుందామంటే నేను నో చెప్తానా? అయినా నాకంటే బాగుంటుందా నీ సో కాల్డ్ వైఫ్? మూతి ముడుస్తూ అడిగింది. వీర్ ఒక్కసారిగా వెనక్కి తిరిగి ఆమెని తన ఒడిలోకి తెచ్చుకుని, నీకంటే బాగుంటుందా అంటే of course she really beautiful నీకంటే, అండ్ ఇప్పటి వరకు నేను అనుభవించిన అమ్మాయిల కంటే తను చాలా బాగుంటుంది పొగరుగా సమాధానమిచ్చాడు. అప్పటికే ఆ అమ్మాయి అహం దెబ్బతింది. కానీ అది తన మొహంలో కనిపించకుండా దాస్తూ, అయితే పెళ్లి తర్వాత నీ రిలేషన్స్ అన్నీ కట్ చేసేసావా? ఇప్పుడు నేను జస్ట్ ఎంప్లాయీని, నీ ఫ్రెండ్ని మాత్రమేనా? కైపుగా అతని కళ్ళల్లోకి చూస్తూ అడిగింది. వెంటనే ఒక చేత్తో ఆమె వేసుకున్న ఫ్రాక్ వెనక జిప్ కిందకి లాగేశాడు. ఒక్కసారిగా లూజ్గా మారిపోయింది ఆమె ఫ్రాక్. ఇంకో చేత్తో ఆమె ఎద మీద కప్పి ఉన్న ఆ ఫ్రాక్ని కిందకి దించేశాడు. అప్ప ఇప్పటికీ కూడా నీకు అనిపిస్తుందా నేను నా రిలేషన్స్ అన్నీ ఆపేశాను అని? నేను వాటికి ఫుల్ స్టాప్ పెట్టలేదు మైనా, జస్ట్ ఒక చిన్న పాజ్ ఇచ్చాను అంతే. దాని ముందు మారినట్టు కనిపించాలి కదా. కానీ ఎందుకు? నీకు తెలుసు నేను దివిత్ తర్వాత ఎవరితోనైనా నా ఫీలింగ్స్ అన్నీ పంచుకుంటాను అంటే అది నువ్వే. అందుకే నీ దగ్గర చెప్తున్నా, వాడి దగ్గర నేను ఎలాగో చెప్పలేను అంటూ లేచి ఆమెని రెండు చేతులతో ఎత్తుకొని ఆమెని తీసుకొని తన పర్సనల్ రూమ్లోకి వెళ్ళాడు. మంచం మీద ఆమెని చేర్చి ఆమె పక్కకు చేరిపోయాడు. దానితో ఒక బిడ్డని కనాలి, అప్పటితో నా లైఫ్లో దాని చాప్టర్ దానికి పుట్టబోయే ఆ బిడ్డ చాప్టర్ క్లోజ్ అవుతుంది. అర్థం కాలేదు వీర్. మా ముసల్ది ఆస్తి మొత్తం నా పేరు మీద కాకుండా ఆ దిక్కుమాలిన దాని పేరు మీద రాసింది అంటూ ఆవిడ పెట్టిన కండిషన్స్ అన్నీ చెప్పాడు వీర్. అంటే ఇప్పుడు ఆ బేబీ పుట్టిన తర్వాత తన పేరు మీద ఉన్న ఆస్తి మళ్ళీ నీ పేరు మీదకి మార్చుకుంటావు అంతేనా? ఎస్ మైనా, అంతే. అండ్ ఇదే అతి మంచితనం దాని ముందు ప్రవర్తించి కంపెనీ లాస్ వచ్చింది, అమౌంట్ అవసరం, ప్రాపర్టీస్ అమ్మాలి అని ఏదో ఒక సాకు చెప్పి దాని పేరు మీద ఉన్న ఆస్తి కూడా రాయించుకుంటాను. అప్పుడు దాన్ని మెడ పట్టుకుని బయటికి గెంటేస్తాను. మరి ఆ బేబీని ఏం చేస్తావు? ఆ బేబీయా? You know, నా ఇంట్లో చాలా మంది ఉన్నారు, వాళ్లతో పాటే ఆ పుట్టిన బేబీ కూడా. ఆ బేబీ ఏమవుతుందో నాకు తెలియదు, నాకు అనవసరం కూడా. నాకు కావాల్సిన డబ్బు నా చేతికి వచ్చాక ఎవరెలా పోతే నాకేంటి అన్నాడు వీర్. సర్లే, ఇంకా అవన్నీ వదిలే, చాలా రోజుల తర్వాత మనం కలిసాం, let's enjoy it baby అంటూ వీర్ మీదకి ఎక్కేసింది మైనా. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.